అందరికీ మరనాత. మోషే సుఖోపవాస ధ్యాన కార్యక్రమాలు పంతొమ్మిదవ రోజు నిర్గమకాండం పంతొమ్మిదవ అధ్యాయం యొక్క క్లుప్త వివరణ. ఈ పంతొమ్మిదవ అధ్యాయములో ఇశ్రాయేలీలు మూడవ నెలలో ఆరంభ దినమందే సీనాయి అరణ్యమునకు వచ్చినట్లుగా మనకు కనబడుతుంది. సీనాయి పర్వతము మీదకి తీసుకుని వెళ్ళి మోషేతో దేవుడైన యెహోవా సెలవిచ్చిన కొన్ని సంగతులు నాలుగు, ఐదు, ఆరు వచనాల్లో మనకు కనబడుతున్నాయి. దేవుడైన యెహోవా అంటున్నారు, నేను ఇశ్రాయేలీలను గద్దరెక్కల మీద మోసుకుని వచ్చాను. ఇశ్రాయేలీయుల యొక్క కష్టములు, శ్రమలు, బాధలు, ఇబ్బందుల నుండి దేవుడు విడిపించి గద్దరెక్కల మీద మోసుకుని వారిని నేను తీసుకుని వచ్చాను. అది వారు జ్ఞాపకం ఉంచుకోవాలి. నిజమే, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితము సర్వ మానవాళి పాపభారం, వ్యాధి భారం, శిక్ష భారం మోసి తన విలువైన రక్తాన్ని కార్చడానికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితము నరుడుగా దేవుడు యేసుక్రీస్తు ప్రభువుగా ఈ భూమి మీదకి వచ్చి సమస్త భారముతో ఉన్నవారలారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిచ్చేదను అని సెలవిచ్చిన దేవాతి దేవుడు ఇశ్రాయేలీలను గద్దెరెక్కల మీద మోసుకుని వచ్చాను అని చెబుతూ ఐదు ఆరు వచనాల్లో ఆయన ఏమంటున్నారు? ఇశ్రాయేలీలకు చెప్పమని, కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడిచిన ఎడల మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సంపాద్యమగుదురు. సమస్త భూమియు నాదే గదా. మీరు నాకు యాజకరూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందురని చెప్పుము. ఎంత గొప్ప ఆశీర్వాదం దేవుడు వారికి అనుగ్రహించారు. కాబట్టి ఎప్పుడూ వారు దేవుని మాట శ్రద్ధగా విని నిబంధన ప్రకారముగా అనుసరించి నడిచినప్పుడు, ఇంకా దేవుడైన యెహోవా మోషేతో పలుకుమన్నది వారిని శుద్ధి చేసుకోమను. మూడు దినములు సిద్ధపడాలి, వారు శుద్ధి చేయబడాలి. మూడు దినములు సిద్ధపాటు. మోషే గారి యొక్క సిద్ధపాటు, ఇశ్రాయేలీయుల యొక్క సిద్ధపాటు. ఈ సిద్ధపాటు ఎలాగుండాలి అనగా శుద్ధి చేసుకోవాలి. వస్త్రశుద్ధి, శరీర శుద్ధి, హృదయ శుద్ధి కలిగి వారు సిద్ధంగా ఉండాలి. దేవుడు రానయున్నారు గనుక వారిని సిద్ధపడమను అని మోషేతో దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట ప్రకారంగా మనము కూడా ప్రభు యొక్క రెండవ రాకడకు సిద్ధపడుటలో ప్రాముఖ్యమైన స్థితి ఏమిటి అనగా పరిశుద్ధత. దైవజనుడు దేవదాసయ్య గారి పరిశుద్ధాత్మ దేవా, నేను పరిశుద్ధుడని ఉండునట్లు నీవును పరిశుద్ధుడవై ఉండుమని సెలవిచ్చినట్లు ప్రతి పాపము నుండి నన్ను దూరపరచుము, శోధనలోనికి నన్ను రానీయకుము. అధమము చిన్న పాపము కూడా అంటకుండా మనము పరిశుద్ధత కలిగి ఈ లోకంలో జీవించగలిగితే తప్పకుండా ప్రభు యొక్క రాకడకు సిద్ధపడగలం. మోషే గారి యొక్క స్థితి పర్వత శిఖరమెక్కింది. ఈ యొక్క సిద్ధపాటు ఎంత గొప్పదో కదా. అలాగూ మనము సిద్ధపడి ప్రభు యొక్క రాజ్యానికి మనము ఆయత్తపడదాం. ప్రభు యొక్క సన్నిధి మోషే వద్దకు దిగి వచ్చినది. అందరికీ మరనాత.